గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. ఇప్పటి వరకు ముప్పై పాఠాలు అయినాయి ఇప్పటికి. ఇవాళ ముప్పై ఒకటవ పాఠము, అంటే ఒక నెల దాటిందనమాట. మధ్యలో ఒక రోజు రెండు రోజుల్లో మనం సెలవులు ఇచ్చినట్టున్నాం. ముప్పై ఒకటో పాఠం ప్రారంభిస్తున్నాం. ఇంతవరకు మనం నేను, నీవు, ప్రథమ ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష వాటి గురించి తెలుసుకున్నాం. వర్తమాన కాలంలో క్రియాపదాల గురించి తెలుసుకున్నాం. విభక్తుల్లో ప్రథమా విభక్తి నుంచి పంచిన సప్తమి విభక్తి వరకు విభక్తుల్లో ఏమి ఉంది అని నేర్చుకున్నాం, తెలుసుకున్నాం మనం. తర్వాత శ్లోకాలు కూడా ఒక నాలుగైదు శ్లోకాలు నేర్చుకున్నాం. ఇప్పటికీ ఇరవై ఆరు నుంచి ప్రారంభించినట్టున్నాం. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై. ఇవాళ ఐదు, వాళ్ళ ఆరో శ్లోకం అవుతుంది అనుకుంటా బహుశా. ఈ ఐదు శ్లోకాలు కూడా మనకు ఉపయోగించే శ్లోకాలే, అవి కూడా నేర్చుకుంటున్నట్టున్నాం. కర్మలు ఎలా ఉండాలి, వాక్యరచన ఎలా ఉండాలి, అవి కూడా నేర్చుకున్నాం. ఇవన్నీ వర్తమాన కాలంలో మనం నేర్చుకున్నాం. కనుక వాటిని మనం ఒకసారి సింహావలోకనం చేసుకోవాలి. సింహావలోకనము అంటే సింహము లేచిన తరువాత ఒకచోట కూర్చున్నప్పుడు దాకా, లేచిన తరువాత బయలుదేరుతుంది ఎక్కడికో ఆహారం కోసం దేనికో బయలుదేరుతుంది. బయలుదేరే సమయంలో కొంచెం ఒక నాలుగు అడుగులు వేసి ముందు వెనక్కి తిరిగి చూసుకుంటుంది. తను ఎవరిని అనుసరిస్తున్నారా ఏమిటి, తన వెనకాల ఎవరన్నా గోతులు తవ్వుతున్నారా, ఇలాంటివన్నీ అడుగులు వెనక్కి చూసుకుంటుంది. దాన్ని సింహ అవలోకనము అంటారు. అంటే ఇప్పుడు మనం కూడా వెనక్కి తిరిగి ఒకసారి చూసుకోవాలి. ఇక్కడికి ముప్పై పాఠాలు అయినాయి కాబట్టి ముప్పై పాఠాల్లో మనం అన్ని పాఠాలు నేర్చుకున్నాము, మనకి ఎన్ని వచ్చినాయి, నాకు ఖాళీ లేకపోయింది ఆచార్య,
ఇసుక మీదే పడింది మన ఇంటి ముందే.
ఖాళీ లేకపోయింది, కుదరట్లేదు, సమయం లేదు, ఏవో ఉంటాయి కాగిత కారణాలన్నీ ఉంటాయి. తలకాయ నొప్పి వచ్చిందనో, వర్షం వచ్చిందనో, అందుకని ఇవాళ నుంచి రాస్తాను రేపటి నుంచి రాయట్లేదనో ఉంటాయి. ఉండట్లేదు, ఉండకపోవట్లేదు ప్రతి వాళ్ళకి మానవులం కాబట్టి ఏవో కారణాలు ఉంటాయి మానవులకి. కానీ నేర్చుకోవాలి అనే తాపత్రయంలో ఉన్నప్పుడు మనం ప్రయత్నం చేయాలి. నూట ఎనభై దాదాపు నూట తొంభై మంది దాకా అయ్యారు, రెండు వందల మంది ఉన్నారు గ్రూపులో.
రెండు వందల మందిలో కనీసం ఒక ఒక పది మంది నేర్చుకున్నా పూర్తిగా మాకు ఆనందమే. రెండు వందల మంది నేర్చుకుంటారని కోరుకోవట్లా, నేర్చుకోరు కూడాను. కొంతమంది అలంకారం కోసం వస్తారు. ఈ గ్రూపు నాకుంది, ఇన్ని గ్రూపుల్లో ఉన్నాను నేను, మూడు వందల గ్రూపులో ఉన్నాను, అదే ఐదు వందల గ్రూపులో ఉన్నాను అని చెప్పుకోవటం కోసంగా తెల్లవారు లేవంగానే ఐదు వందల గ్రూపులోకి నేను శుభ శుభోదయం పెట్టుకోవాలండి, కష్టం అవుతుంది నాకు, టైం చాలుతుంది అనుకుంటారు. కనుక అలంకారంలో వచ్చే అలంకారార్థం వచ్చేవాళ్ళు కొంతమంది, విషయం తెలుసుకుందామని నేర్చుకుందామని వచ్చేవాళ్ళు కొంతమంది. ఎవరి లక్షణ ఎవరి లక్ష్యాలు వాళ్ళకు ఉంటాయి. గురువుగారి మాట విందామని కొంతమంది చేరతారు వచ్చి, వారు మాట్లాడుతుంటే మాకు సరదాగా మాకు హాయిగా ఆనందంగా ఉంటుంది. పాఠం అక్కర్లేదు వాళ్ళకి ఇది, ఎందుకంటే వాళ్ళు ఇంతవరకు నేర్చుకున్న వాళ్ళే. వాళ్ళు సంస్కృతం ఎంఏ పాస్ అయిపోయారు, రెండు మూడు రకాల ఎంఏలు పాస్ అయ్యారు సంస్కృతంలో. అయినా సరే వారి మాట విందాం అనే తృప్తి కోసం వచ్చి కొంతమంది చేరేవాళ్ళు ఉంటారు. అందరినీ తృప్తి పడతారు కాబట్టి నేను కొంచెం అక్కడక్కడ చెబుతూనే అనుకుంటా, నా పూర్తిగా రాయటమే కాకుండా చెబుతూనే ఉన్నా. కొంతమందికి చెబితే అర్థం కాదు, రాస్తేనే తృప్తి పడతారు. అందుకని కొంత రాస్తున్న వాళ్ళ కోసం ఒకసారి సింహావలోకనం చేసుకోండి. ఈ ముప్పై రోజుల్లో మనం ఏమి సాధించాము, ఏం వచ్చింది మనకి, అది ఏమైనా వస్తుందా రావటం లేదా, ఈ ప్రక్రియ మూలంగా గురువుగారు ఏర్పాటు చేసిన ఈ ప్రక్రియ మూలంగా మనకు ఏదైనా ఉపయోగం ఉన్నదా లేదా అని ముందు ఒకటి అందరూ ఎవరికి వాళ్ళు అంచనా వేసుకోండి. ఈ రోజున ఈరోజు ప్రత్యేకంగా పాఠం చెప్పను. ఈ రోజున మీరు చేయవలసింది ఏంటంటే అంచనా వేసుకోండి ఒక్కసారి. మొదటి నుంచి ఈ పాఠాలు మీ దగ్గర ఉంటే డిలీట్ అయిపోకుండా ఉంటే చూసుకోండి ఒక్కసారి, చూడండి ఒక్కసారి ఏ పాఠంలో ఏం చెప్పారు, ఏ ప్రక్రియ ఏ ప్రణాళికగా గురువుగారు ముందుకు వస్తున్నారు, దాన్ని మనం ఒకసారి ఆలోచించండి. మనకు ఉపయోగం ఉందా లేదా. ఇది ముప్పై రోజుల తర్వాత, ముప్పై రోజులు అంటే తక్కువ సమయం కాదు. అక్కర్లేని వాళ్ళు వెళ్ళిపోయేందుకు కూడా ఇప్పుడే కొంతమంది వెళ్ళిపోతున్నారు. వీడి వీడియోను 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 వస్తుంది, వెళ్ళిపోతున్నారు. మంచిదే, వారికి అవకాశం లేనప్పుడు మానేమో ఎవరైనా మనం బలవంతం బయట చేరమని లేదు ఇందులోనూ. తర్వాత ఇంత ఇంత చెప్తామని కూడా అనుకోవాలా, రోజుకు ఒక వాక్యం ఏదో రాద్దాం అనుకున్నా మొదట్లో. అసలు పెట్టింది దానికోసమే, రోజుకో సంస్కృత వాక్యం నేర్చుకుందామా అని మనం పెట్టుకున్నాం. కానీ ఒక వాక్యం నేర్చుకుంటే ఏం తెలుస్తుంది ఉపయోగం వాళ్ళకి అసలు? ఇవాళ రామహ గచ్చతి అన్నాడు, రాముడు వెళుతున్నాడు అన్నాడు, అంతే, ఇంకే రా ఇంకేం రాయకూడదు.
ఇలా కాకుండా అదేమవుతున్నప్పుడు దాన్నే రాయమంటే ఇంపోజిషన్ అవుతుంది. మనం రాస్తున్నాం కదా ఇంతకుముందు చిన్నప్పుడు బళ్ళు అని చెప్పి చూసి వ్రాత రాయించేవాళ్ళు మన చేత రాయించి అది చూసి దీన్ని చూసి మళ్ళీ ఒక పదిసార్లు రాయరా అనేవాళ్ళు, ఇరవై సార్లు రాయరా అని అంతే అవుతుంది. కొంతమంది సంస్కృతం నే మాట్లాడటం నేర్చుకుందామని వస్తున్నాం అంటున్నారు. మాట్లాడటం వస్తుంది, ఇప్పుడు మనం చెప్పే ప్రక్రియలో అది కూడా మాట్లాడటం కూడా వచ్చేస్తుంది. కానీ ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేయకపోతే రాదు. చెప్పాం కదా అభ్యాసం, అనభ్యాసే విషం శాస్త్రం, అజీర్ణే భోజనం విషం. ఇంకా ఉండలేదు. అనభ్యాసే విషం శాస్త్రం, అజీర్ణే భోజనం విషం. ఏదో ఉంది మర్చిపోయాను. కనుక చదవకపోతే మర్చిపోతుంటాం ఇలాగే. కనుక ఇవాళ ఒక్కసారి మీరు పునరాలోచన చేయండి. మొదటి నుంచి పాఠాలు చూసుకుని ఒకటో పాఠంలో ఏం చెప్పారు, రెండో పాఠంలో ఏం చెప్పారు, మూడులో ఏం చెప్పారు, మనం దాన్ని చదివామా చదవలేదా అని. లేదు అనుకునే వాళ్ళు శుభ్రంగా, ఉపయోగం లేదనుకునే వాళ్ళు శుభ్రంగా డిలీట్ అయిపోయినాయి, ఏం పర్వాలేదు, నష్టం ఏం లేదు మనకి.
జై శ్రీరామ్.
మీకు వేరే పనులు ఉంటాయి. ఇవాళ ఏ రోజు గురువుగారు పెట్టారు చూసుకోవడం కాకుండా ఉపయోగం ఉన్నది నాకు వస్తుంది అనుకున్న వాళ్ళే హాయిగా ఉండండి. ఇప్పటికి రాకపోయినా నాకు వస్తుంది తప్పకుండా నేర్చుకుంటాను అని పట్టుదల ఉన్నవాళ్ళు ఉండండి. ఏదో సరదా కోసం వచ్చేవాడు అక్కర్లేదు మనకి, ఉపయోగం లేదు మనకి. అందరం వెళ్ళి అన్ని అందుకని వెళ్ళిపోమని చెప్పాను అనుకోకండి, గురుగారు వెళ్ళిపోమని చెప్పారు వెళ్ళిపోతున్నాం అనుకోక్కర్లేదు. మీరుంటే నాకు వచ్చిన నష్టం లేదు, మిమ్మల్ని ఎవరు నేను మోయటం లేదు, ఏం చేయటం లేదు, మీ బరువు బాధ్యతలు నాకేం సంబంధం లేదు. కానీ మీరు ఉన్నందుకు ఉపయోగం ఉండాలి, అది చెప్పింది. నా లక్ష్యం ఏంటంటే ముప్పై రోజుల పాఠం విన్నందుకు ముప్పై వాక్యాలు కనీసం రోజుకో వాక్యం చొప్పున లెక్కేసుకున్న ముప్పై వాక్యాలు సొంత వాక్యాలు మనం రాయగలిగి ఉండాలి. వినాయక చవితి గురించి మనం ఉపాధ్యాయ దినోత్సవం గురించి రాసాం, అలాగే వినాయక చవితి గురించి కూడా రాయగలమని చెప్పుకున్నాం, అలాగే శ్రీరామనవమి గురించి కూడా, అలాగే విజయదశమి గురించి కూడా రాయగలిగి ఉండాలి ఒక పది వాక్యాలు. శ్రీరామనవమి, శ్రీరాముడు ఎవరు, ఆయన తల్లిదండ్రులు ఎవరు, తల్లి ఎవరు, తండ్రి ఎవరు, చిన్న చిన్న వాక్యాల్లో. శ్రీరాముని యొక్క మాత, శ్రీరామస్య మాత, శ్రీరామస్య జనక పిత పిత, శ్రీరామస్య సోదర, ఇలాగా శ్రీరామస్య భార్య, శ్రీరాముని యొక్క ఇల్లు, ఆయన ఎక్కడికి వెళ్ళాడు, ఇలాగ ఒక పది వాక్యాలు దాని గురించి ముఖ్యమైనవి. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ, కృష్ణాష్టమి కదా, శ్రీకృష్ణ గురించి కూడా చెప్పుకున్నాం. వినాయక చవితి కూడా వెళ్ళిపోయింది మనకి. కనుక ఇలాగా ఉపాధ్యాయ దినోత్సవం సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆయన గురించి ఏదో ఒకటి, లేదా మీ గురించి మీ వివరాలు అది రాయగలిగి ఉండాలి పది వాక్యాలు సొంతంగా. దినచర్య చెప్పాను. దినచర్యలో రెండు రకాలు చెప్పాను జరిగింది. ముందు మామూలుగా స్నానం చేస్తాను, పది ముందు మామూలుగా మూడు రకాలది. నేను నిద్రలేస్తాను, స్నానం చేస్తాను, పూజ చేస్తాను, మధ్యాహ్నం భోజనం చేస్తాను, పడుకుంటా, ఇవన్నీ ఒకటి పద్ధతి. తర్వాత ఇన్ని గంటలకు లేస్తాను, ఇన్ని గంటలకు స్నానం చేస్తాను అని ఇంకో పద్ధతి. మూడోది ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల వరకు తహా పర్యంతం, తహా పర్యంతం అని కూడా చెప్పుకున్నాం. దశవాదనే ఉత్తిష్టామి, ఏకాదశవాదనే స్నానం కరోమి. అప్పుడు ఏకాదశవాదన తహా దశ అధిక ఏకాదశ వాదన పర్యంతం, అంటే సపాద ఏకాదశ వాదన పర్యంతం స్నానం కరోమి, అలాగా అది కూడా చెప్పుకున్నాం. తహా పర్యంతం అని కూడా చెప్పుకున్నాం. ఎవరు, ఏమిటి, ఎక్కడ, ఎందుకొరకు, ఎందువలన, ఎక్కడ నుంచి, ఎవరిని చేత, కేనా అంటే ఎవరి చేత కదా, ఎవరిని చేత, ఎవడు, ఇవి కూడా పదాలు నేర్చుకున్నాం. అది కూడా రాసుకున్నాం ఒకసారి మనం. వాటికి ప్రయోగం చేయాలి మీరు. రెండు మనం ఒక ఒకటి వాక్యం చెబితే ఇంకో రెండు వాక్యాలు మీరు రాయాలి మీ బుద్ధిని ఉపయోగించి. అది చేస్తే అది బాగా. అందుకని చెప్పా కదా, ఆచార్యాత్ పాదమాదత్తే, గురువుగారి చేత గురువుగారు చెప్పినప్పుడు ఒకటి బై నాలుగో వంతు మాత్రమే మనకు తెలుస్తుంది. మిగతాది మిగతా దాని తర్వాత తర్వాత అతను తన సొంత ప్రయత్నంతో ఇంకో పావు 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 భాగము, స్నేహితులతో కలిసినప్పుడు ఇంకో పావు భాగము, కాలక్రమంలో ఒక పావు భాగం వస్తుంది చెప్పుకున్నాం. కాబట్టి దాన్ని కూడా ప్రయత్నం చేసి చూడండి ఒకసారి. అది కూడా మనం నేర్చుకున్నాం. తర్వాత ఒక చక్కని శ్లోకం నేర్చుకున్నాం. యస్మాచ్చ ఏన చ యథా, ఇందులో అన్ని రకాల అన్ని ప్రయోగాలు వచ్చినాయి. యస్మాత్ పంచమి దేని నుండి, ఏనా తృతీయ భక్తి దేని చేత, యదా ఎప్పుడైతే సమయము, తదా అప్పుడు మన యథా ఏ విధంగా అయితే, యస్మాచ్చ ఏన చ యథా, యదాచ యదాచ యత్ ఏదైతే, యావత్ ఎంతవరకు అయితే, తావచ్చ తత్ర ఎత్ర చ ఎక్కడైతే, ఇన్ని చెప్పుకుంటూ వచ్చాం క్రియాపదాలు, అక్కడ మన అవయవాలు ఇవన్నీ కూడా ఈ పదాలు ఎస్ వీటన్నిటికీ సమాధానాలు మళ్ళీ తస్మాత్తో చేనచ తథాచ తదాచ తచ్చ తావచ్చ తత్రచ ఇవన్నీ మళ్ళీ చెప్పుకున్నాం వాటికి. అంటే ఇది కూడా మనకి వాక్యాలు ఉపయోగించుకోవచ్చు. ఒక శ్లోకంతో దాదాపుగా వెయ్యి వాక్యాలు తయారు చేయొచ్చు మీరు. సహా అతడు, సా ఆమె, గజహ ఏనుగు, బాలహ బాలుడు, రామహ రాముడు, సీత సీత, భవాన్, భవతి ఇవన్నీ కూడా ఒక ఒక రకంగా ప్రథమ పురుషార్థాలు, ప్రథమ పురుష క్రియాపదాలతో చెప్పుకోవచ్చు. మధ్యమ పురుష క్రియాపదాలలో త్వం, యువాం, యూయం అని చెప్పుకోవచ్చు. ఉత్తమ పురుష క్రియా ఉత్తమ పురుష పదాలతో అహం, ఆవాం, వయం చెప్పి దాని మీద క్రియాపదాలు చెప్పుకోవచ్చు, వాక్యాలు రాయొచ్చు. వాళ్ళు వాక్యాలు రాయొచ్చు. దాదాపు ఇప్పటికి ఒక మీకు పుస్తకం పూర్తయిపోయి ఉండాలి. వంద పేజీల పుస్తకం ఎప్పుడో పూర్తయిపోయి ఉండాలి ఇప్పటికి న్యాయంగా మీకు. కనుక ఈ రోజున కూడా మీరు కొంచెం ఒకసారి మిమ్మల్ని మిమ్మల్ని మీరు తులన చేసుకోండి. ఒక త్రాసులో పెట్టి అందులో ఎన్ని మనకు వచ్చినాయి అని చూసుకుంటే ఆ తర్వాత మళ్ళీ రేపటి నుంచి మనం పాఠం చెప్పు రాసుకుందాం. ఇది కొంచెం ఇలా చేసుకుంటేనే ఉపయోగము ఉంటుంది అని చెబుతున్నాను. అన్యథా భావించకండి. ఒకసారి చదువుకోండి వాళ్ళు వచ్చిన దాన్ని. ఇప్పటిదాకా ఏం చెప్పారు గురువుగారు, మనకు ఎన్ని వచ్చినాయి, ఎన్ని చెప్పారు, ఎన్ని వచ్చినాయి అనే విషయాన్ని మీరు ఒకసారి మీరు తెలుసుకోవటం మంచిది. లేకుండా వదిలేస్తే దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు మనకి. సరేనండి, స్వస్తి చెప్పుకుందాం. వాడి శ్లోకం కూడా కొత్తది ఏం చెప్పను, వాళ్ళు ఏం పాఠం చెప్పను. ఈ శ్లోకాలు నాలుగు శ్లోకాలు ఐదు శ్లోకాలు చెప్పాను ఇప్పటికి. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది జరుగుతుంది, ముప్పై ఐదు అనుకో. నిన్న కదా ముప్పై ఐదు శ్లోకాలు. ఆ శ్లోకాలు వచ్చినాయి లేవో చూసుకోండి మీరు. ఆ శ్లోకానికి అర్థం రాయడం నేర్చుకోవాలి, చెప్పాం కదా. ఆ శ్లోకానికి అర్థం రాయాలి, దాని భావం అంటే ఏ పదానికి ఆ పదం అర్థం రాయమని చెప్పాను, భావం రాసుకోవాలి. ఇవి కనుక దీన్ని మీరు తయారు చేయండి ఈ రోజుకి. వాళ్ళు ఇదే పాఠం మీకు ఉంటుంది. స్వస్తి శ్రీ గురుభ్యో నమః.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.